Tenali three town పరిధిలో పాండురంగపేటలోను చెంచుపేటలో గల ఇందిరానగర్ కాలనీలో వ్యభిచారం నిర్వహిస్తున్న నిర్వాహకులని అలాగే విటులను పోలీసులు అరెస్ట్ చేశారు. మరో ముగ్గురు మహిళలను జేఎంజే స్వధార్కు పంపినట్లు సిఐ రమేష్ బాబు తెలిపారు. స్థానిక చెంచుపేటలోని ఇందిరానగర్ కాలనీలో వ్యభిచార గృహాన్ని నడపటంతో పాటు పలువురు మహిళలకు డబ్బు ఆశ చూపి వ్యభిచారం నిర్వహిస్తున్న వట్టిగుంట విజయలక్ష్మి, అలాగే షేక్ నగీనా, షేక్ గఫూర్, దుర్గారెడ్డి, హిమబిందులను అరెస్ట్ చేసినట్లు సిఐ రమేష్ బాబు తెలిపారు. ఇదే విధంగా పాండురంగపేటలో వ్యభిచారం నిర్వహిస్తున్న విటులు ప్రతాప్, ప్రవీణ్లను అరెస్ట్ చేశామని, ఇందుకు సంబంధించి చెరవిల్లి గ్రేస, కోదాటి శ్రావణి, పైల జ్యోతిలను స్వధార హోంకు తరలించినట్లు సిఐ తెలిపారు. స్థానికంగా వీరు వ్యభిచారం చేస్తూ మహిళలకు డబ్బు చూపించి ఆకర్షిస్తూ తమ కార్యకలాపాలు సాగిస్తున్నారని సిఐ అన్నారు. చెంచుపేటలోని ఇందిరా కాలనీలోనూ అలాగే పాండురంగపేటలో వ్యభిచార గృహాలను నిర్వహిస్తున్న వీరిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లు రమేష్ బాబు తెలిపారు. వ్యభిచార ఇతర అసాంఘిక కార్యక్రమాలను నిర్వహిస్తే చర్యలు తప్పవని రమేష్ బాబు హెచ్చరించారు. వ్యభిచార గృహాలను నిర్వహించే వారిని నిలువరించి పట్టుకున్నందుకు D S P B Janardhan Rao, C I Ramesh బాబుని, ఎస్ఐ ప్రకాష్ రావుని, పోలీసు సిబ్బంది P Murali, K Baburao, S Jaikar, P కళ్యాణిలను అభినందించారు.
మన tenali త్రీ టౌన్ లిమిట్స్లో రెండు వ్యభిచార గృహాలని మేము మా ఎస్ఐ గారు అలానే మా క్రైమ్ పార్టీలు వెళ్ళి ఒకసారిగా దాడి చేయడం జరిగింది ఆ గృహాల మీద. ఒకటి వచ్చేటప్పటికి ఈ పాండురంగపేట కలారీ హాస్పిటల్, అది దాంట్లో crime number one nought nine bar twenty ఫైవ్గా immoral traffic act, preven prevention of immoral traffic act, దాంట్లో ఐపీసీలో వన్ ఫా three forty one forty four one forty five సెక్షన్లు, అలానే ఇమ్మోరల్ ట్రాఫిక్ యాక్ట్లో three four five sections sub clause one and A వాటి ప్రకారము అక్కడున్న వ్యభిచార గృహాల్లో నడుపుతూ ఉన్న వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దాంట్లో విటులు వచ్చేటప్పటికి tenali సంబంధించి అట్లానే పక్కన ఈ ఏమని ఈ వేమూరు సంబంధించిన వాళ్ళు కొంతమందిగా రెస్క్యూ చేయడం జరిగింది. అలానే దాంట్లో దాంట్లో ఉన్న లేడీస్ వచ్చేటప్పటికి మంగళగిరి, తాడేపల్లి, రాజమండ్రి, అలానే వైజాగ్ ఏరియా సంబంధించిన వాళ్ళుగా గ్రహించడం జరిగింది. వాళ్ళందరినీ సెక్యూర్ చేసుకొని వాళ్ళ మీద ఈ ఇమ్మోరల్ ట్రాఫిక్ యాక్ట్ కేసు నమోదు చేశాము. ఎవరైతే విటులు అలానే వ్యభిచార గృహంలో ఉండి ఈ విధంగా బానిసలుగా మలచబడుతున్నారో వాళ్ళని మాత్రం స్వధార్ హోమ్కి పంపించడం జరిగింది.
దీంట్లో ఆర్గనైజ్డ్గా ఒక గ్రూప్గా ప్లాన్ చేసి వాళ్ళని ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ చేసుకోవడం చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా వీళ్ళు అధిక లాభాలు పొందుతూ ఉన్నారో వాళ్ళకు మాత్రం కోర్టు వారి ముందు ఈరోజు రిమాండ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా టోటల్గా రెండు కేసెస్లో వచ్చేప్పటికి రెండు సెకండ్ కేసు వచ్చేప్పటికి చెంచుపేటలో ఉన్నటువంటి ఇందిరానగరు ఏరియాలో ఉన్న ఒక బిల్డింగ్లో జరుగుతూ ఉంది. దాంట్లో వచ్చేప్పటికి దీంట్లో ముఖ్యంగా వచ్చేప్పటికి దుర్గారెడ్డి దుర్గారెడ్డి అనే అతను, ఇతని మీద ఆల్రెడీ త్రీ టౌన్లో ఒక రెండు కేసులు ఉన్నాయి. అలానే వన్ టౌన్లో అంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో రెండు కేసులు ఉన్నాయి త్రీ టౌన్లో. అలానే వన్ టౌన్లో వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఒక కేసు ఉంది. మాకు తెలియక కూడా ఒకసారి ఇటు జరుగుతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ అందింది. మేము వెళ్ళేటప్పటికి అంటే ఎటువంటి అంటే జరుగుతున్నట్టు తెలుస్తుంది కానీ దాంట్లో ఎవరు దొరకలేదు. ఆ రోజు అతన్ని గట్టిగా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మా దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వన్ టౌన్లో పెట్టాడు. వన్ టౌన్లో పెట్టిన తర్వాత వాళ్ళు పట్టుకున్నారు. రీసెంట్గా ఇటీవల కాలంలో మళ్ళీ ఇట్లా జరుగుతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడం వలన వాళ్ళందరినీ క్యాచ్ చేయడం జరిగింది. టోటల్ టెన్ మెంబర్స్ టెన్ మెంబర్స్లో వచ్చేప్పటికి విటులు, అలానే పడపు వృత్తి కోసం ఉండేవాళ్ళు, వాళ్ళని స్వధారంకి పంపిస్తారు. రిమైనింగ్ వాళ్ళందరినీ రిమాండ్ చేయడం.